హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 53. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మంచిగా ఉన్నవాడిని నన్ను ఇలా మార్చింది నువ్వే కదే అని యుక్త వేసుకున్న టాప్కి అమాంతం లాగేశాడు అభి. అభి అలా చేస్తాడు అని ఊహించని యుక్త గింజుకోవడం ఆపేసి ఆమె శరీరానికి ఆమె చేతులు అడ్డు పెట్టుకొని ఏడుస్తూ, ఏంటి అభి గారు మీరు చేస్తుంది అంది. నీకు ఇంతకు ముందే చెప్పా కదే మనకి పెళ్లి తర్వాత జరగాల్సింది ఇప్పుడే అయిపోతుంది అని ఆమె మెడ మీద అతడి తడి పెదాలతో గాఢంగా చుంబిస్తూ అన్నాడు. మీరు ఇలా చేయడం తప్పు అభి గారు, ప్లీజ్ మీరు లేవండి నా మీద నుండి. అస్సలు కుదరదు, ఇవాళ ఏదో ఒకటి తేలిపోవాల్సిందే అని ఆమెను అంతకంతకు అల్లుకుపోతున్నాడు అభి. అభి అతడి పని అతడు కంటిన్యూ చేసుకుంటూ పోతూ ఉన్నాడు. ఆమె శరీరం అంతా ముద్దులతో అద్దుతూ అలా వస్తూ ఆమె ప్యాంట్ పైన చేయి వేశాడు. అదంతా నచ్చని యుక్త గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. అభి అతడి పని ఆపేసి యుక్త మొహం పైన పెదాలు అద్దుతూ ఏమైందే అన్నాడు మెల్లిగా. అయినా కూడా యుక్త ఏడుస్తూ ఉండడంతో ఆపు అన్నాడు. యుక్తకి ఎంతకీ ఏడుపు ఆగడం లేదు. ఓయ్, నువ్వు ఇప్పుడు కానీ ఆ ఏడుపు ఆపకపోయావనుకో, నేను ఇప్పుడు ఎక్కడి నుండి ఆపానో మళ్ళీ అక్కడి నుండి మొదలు పెట్టాల్సి వస్తుంది చెప్తున్నా అని ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు స్వీట్గా. అభి మాటలకి యుక్త ఏడుపుని ఆపుకుంటూ ఎక్కిళ్ళు తెచ్చుకుంది. ఇప్పుడు నువ్వెందుకు అలా ఏడుస్తున్నావే అన్నాడు అభి తన పెదాలతో యుక్త మొహంపై రాస్తూ. మీరెందుకు ఇలా చేస్తున్నారు మరి అంది యుక్త. ఏ నేను ఇలా చేయడం నీకు నచ్చడం లేదా అని అన్నాడు అతడి పని అతడు కంటిన్యూ చేస్తూనే. మనకి ఇంకా పెళ్ళి కాలేదు అభి గారు, ఫ్యూచర్లో అవుతుంది కదే, అప్పుడు వేరు ఇప్పుడు వేరు, మీరు పెళ్ళవకముందే ఇలా చేయడం చాలా తప్పండి అంది చిన్నగా ఏడుస్తూనే. ఓహో, ఇది తప్పు అని తెలిసినప్పుడు నన్ను దూరం పెట్టడం కూడా తప్పే అని నీకు తెలియడం లేదా మరి అని అన్నాడు అభి. నేను అలా అనుకోలేదు అభి గారు, మీరు బిజీగా ఉంటారేమో అని అలా చేశానంతే. ఇక నన్ను వదిలేయండి ప్లీజ్, మీకు దండం పెడతాను, ఎందుకు ఇలా నన్ను ప్రశ్నలు వేసి చంపుతున్నారు అంది యుక్త. ఆహా, నేను అడిగినందుకే నీకు అంత బాధేస్తే మరి నాకేమీ సమాధానం చెప్పకుండా ఎన్ని రోజులు బట్టి నాకు దూరంగా ఉంటే నాకెంత బాధేస్తుంది, నా బాధ మాత్రం నీకు పట్టదు అంతేనా? అలా ఏం కాదు. ఆహా, మరి ఎలానే, నువ్వు అన్నిటికీ అలా ఏం కాదు ఇలా ఏం కాదు అంటూనే ఉండు, నువ్వు వేసే విధవ వేషాలు వేస్తూనే హా సరేనా? నేను మాత్రం ఇప్పుడు అస్సలు ఆగాలి అనుకోవడం లేదే, ఎలాగో సగం నిన్ను చూసేశాను, ఇంకో సగం నా పని పూర్తి చేశాను అనుకో, ఒక పని అయిపోతుంది. అప్పుడు నువ్వు ఖచ్చితంగా నా నుండి దూరంగా వెళ్ళలేవు, నువ్వు వెళ్ళాలి అనుకున్నా.
ఎలా ఉంది నా ఐడియా? ఏంటి చేసాయినా అన్నాడు అభి. అభి మాటకి యుక్త కన్నీళ్లతో అతడి వైపే చూస్తూ ఉంది. అరే చెప్పవేంటే అడుగుతున్న వాటికి సమాధానం? అన్నిటికీ ఏడుపు ముందు పెట్టుకుంటావా? ఏదడిగినా ఏడవడమే తప్ప సమాధానం ఇవ్వడం తెలియదా? లేకపోతే వీడికేంటి చెప్పాలి అని పొగరు పెరిగిందా నీకు? నీ సంగతి ఇప్పుడు కాదే, రేపు చెప్తాను, ఇప్పుడైతే ఇక పడుకో అని చెప్పి యుక్తపై అలాగే పడుకున్నాడు అభి. పక్కన పడుకోండి అభి గారు అంది యుక్తకి ఊపిరి ఆడకపోవడంతో. ఆహా అవునా, నా ఇష్టంనే, నువ్వెలా పడుకోమంటే అలా పడుకోవాలంటే నేను నా ఇష్టం వచ్చినట్టు పడుకుంటా అని యుక్త ఎదపై తల పెట్టుకొని ఆమెను గట్టిగా చుట్టుకొని పడుకొని, నేను ఇలాగే పడుకుంటాను, పొద్దున వరకు నన్ను డిస్టర్బ్ చేసావనుకో ఖచ్చితంగా చస్తావు నా చేతిలో, ఆ పని మాత్రం ఖచ్చితంగా అవుతుంది నేను డిస్టర్బ్ అయితే, అర్థమైందా అని యుక్తపై అలానే నిద్రపోయాడు అభి. అలా గంట సేపు అభి ఎప్పుడు నిద్రపోతాడా అని చూస్తూ ఉంది యుక్త. అతడు పూర్తిగా నిద్రపోయాక అప్పుడు అతడి తల నిమురుతూ, ఎందుకు అభి గారు ఇలా తాగి మాట్లాడుతున్నారు? నిజంగా నేను మిమ్మల్ని అంతలా బాధ పెట్టానా అనుకుంది యుక్త తనలో తనే. కానీ నా భయం నాది అభి గారు, మీకు క్లోజ్గా ఉంటే మీకేమైనా అవుతుందేమో అని భయం వేసింది. ఆ బాబీగాడి మాటల వల్ల నాకు చాలా భయం వేస్తుంది, వాడేమైనా చేస్తాడేమో అని. మీకు చెబుదామంటే కూడా భయం వేస్తుంది నాకు, ఏం చేయాలో అర్థం అవ్వడం లేదు అనుకుంది యుక్త. అలా తను కూడా ఆలోచనలతో సతమతమవుతూ అలానే నిద్రపోయింది యుక్త కూడా. ఉదయం 4 గంటలకే అభి ఫోన్ టేబుల్పై రింగ్ అవుతూ ఉండడంతో మెలకువ వస్తుంది అభికి. ఎందుకంటే ఆ అలారం సెట్ చేసింది అభినే. 4 గంటలకు లేచిన అభి ఆ ఇంట్లో ఉన్న తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి యుక్త రూమ్కి వస్తాడు. హలో మేడం, మీరు ఇక నిద్రపోయింది చాలు కానీ లేండి అని యుక్తాని తట్టి లేపాడు. ఆ పిలుపుకి మెలకువ వచ్చిన యుక్త లేచి కూర్చుంది అభి వైపు చూస్తూ. నేను చాలా అందంగా ఉంటానని నాకు తెలుసు, కానీ నాకు సైట్ కొట్టడం అయిపోతే తమరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని యుక్త పైకి ఒక కవర్ విసిరాడు అభి అతడి షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ. అది ఏంటా అని యుక్త ఓపెన్ చేసి చూసింది కవర్ని. అందులో full light pink and silver colour sari, దానికి మ్యాచింగ్ జ్యువెలరీ, ప్రతి ఒక్కటి బ్యాంగిల్స్తో సహా అన్నీ ఉన్నాయి అందులో. అది చూసి, ఇప్పుడు ఇవి నాకెందుకు అభి గారు అంది యుక్త. హా, నువ్వేమైనా అమ్మి పెడతావని తీసుకొచ్చానే అన్నాడు అభి వేటకారంగా. యుక్త అభి వైపు చూడడంతో, ఎందుకు ఇస్తారే, నీకోసమే తీసుకొచ్చాను, తొందరగా ఫ్రెష్ అయ్యి అది కట్టుకొని రెడీ అవ్వు, అక్కడ పెళ్ళికి టైం అవుతుంది అన్నాడు అభి. మీరు వెళ్ళండి అభి గారు, నేనెందుకు అక్కడ, నాకెవరూ తెలియదు కదా అంది యుక్త. ఓ, నేను కూడా తెలియదు కదా నీకు అన్నాడు అభి. అలా కాదండి, మీరు అక్కడ పనుల్లో బిజీగా ఉంటారు, నేనెందుకు చెప్పండి, ప్లీజ్ మీరు వెళ్ళండి అభి గారు, కావాలి అంటే నేను పెళ్ళి టైం వరకు వస్తాను, మీరు వెళ్ళండి అంది అభిని కన్విన్స్ చేయాలి అని.
ఆహా, అలా కూడా అనిపిస్తుందా నీకు? సరే కానీ నీ మాటలు బంద్ చేసి ముందు రెడీ అవ్వవే, అక్కడ లేట్ అవుతే మళ్ళీ మా అమ్మ తిడుతుంది నన్ను అన్నాడు. అది కాదు అభి గారు. ఏయ్, ఇప్పటికే చాలా ఓపికగా చెప్తున్నాను, నాకు బీపీ తెప్పించకు చెప్తున్నా యుక్త. చెప్పినట్టు వింటే మంచిగా అనిపిస్తుంది. అక్కడ శృతి కూడా ఉంది సరేనా? ప్రశాంత్ గాడు కూడా వస్తాడు. నువ్వు నీ మాటలన్నీ ఆపి రెడీ అయితే బాగుంటుంది, లేకపోతే నేను కూడా పెళ్ళికి వెళ్లకుండా ఇక్కడే ఉంటాను, అర్థం అవుతుందా అన్నాడు అభి సీరియస్గా. అభి కోపాన్ని చూసిన యుక్త కాస్త భయపడి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది వాష్రూమ్కి. అరగంట తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి, ఈ శారీ ఎందుకు అభి గారు, నేను వేరే డ్రెస్ వేసుకుంటాను, నాకు ఇది మేనేజ్ చేయడం అవ్వదు అంది. నేను ఇచ్చినప్పుడు నువ్వు కట్టుకోవాలి అంతే, నీకు ఇంకో ఆప్షన్ ఉండదు. నాకు వద్దు రాదు అంటే నేను వినే రకాన్ని కాదు అన్నాడు అభి. ఇక యుక్త చేసేది ఏమీ లేక డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి కష్టపడి ఆ చీరని ఎలాగోలా కట్టుకొని సింపుల్గా ఉండేలా రెడీ అయ్యి బయటికి వచ్చింది. అయ్యిందా అన్నాడు అభి యుక్తాన్ని చూసి. హా అయిపోయింది అంది యుక్త మిర్రర్ ముందుకు వెళ్ళి హెయిర్ సెట్ చేసుకొని బొట్టు పెట్టుకొని రెడీ అయ్యి పూర్తిగా. సరే పద అన్నాడు అభి. యుక్త కాస్త ముభావంగానే అభి వెనక అడుగులు వేస్తూ కార్ దగ్గరికి వచ్చి, ఇప్పటికైనా ఆలోచించండి అభి గారు, నన్నేమని పరిచయం చేస్తారు చెప్పండి మీ ఇంట్లో? అక్కడ నాకు ఎవరూ తెలియదు, నాకు భయంగా ఉంటుంది, ప్లీజ్ మీరు అర్థం చేసుకోండి, నేను పెళ్లి టైం వరకు వస్తాను, మీరు వెళ్ళండి అంది యుక్త. అప్పటికే చాలా వరకు కోపాన్ని ఆపుకుంటున్న అభి యుక్త చేయి పట్టి కారులో కుదేసి తను వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అతడు ఎంత కోపంగా ఉన్నాడు అనేది అతడి మెడపై తేలిన నరాలే కనిపిస్తూ చెప్తున్నాయి. ఎందుకు ఇలా హార్డ్గా బిహేవ్ చేస్తున్నారు అభి గారు అంది యుక్త కోపంగా. అయినా కూడా అభి సైలెంట్గా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు కార్ని చాలా స్పీడ్గా. యుక్త అభిని చూసి తన కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంది. అభి సడన్గా ఒక దగ్గర కార్ ఆపేశాడు. ఇక ఇంకా చీకట్లు వీడకపోవడంతో ఆ ప్లేస్ ఏంటి అని యుక్తకి తెలియడం లేదు. ఎందుకంటే టైం ఇంకా ఉదయం 5:30 అవుతుంది. అభి కార్ దిగి నువ్వు కూడా దిగు అన్నాడు యుక్తని కూడా సీరియస్గా. అక్కడ అభి ఎందుకు దిగమంటున్నాడో యుక్తకి అర్థం అవ్వక అయోమయంగానే కార్ దిగి చుట్టూ చూస్తుంది. రా అని యుక్తాని చేపట్టి ముందుకు తీసుకువెళ్తున్నాడు అభి. అక్కడ చాలా అంటే చాలా చిన్నగా ఒక శివాలయం ఉంది. అసలు అక్కడ ఒక ఆలయం ఉంది అని పరీక్షగా చూస్తే తప్ప ఎవ్వరికీ కనిపించదు. ఆ ఆలయం అంత చిన్నగా ఉన్నా కూడా చాలా అందంగా ఉంది, చుట్టూ అందమైన చెట్లతో. యుక్త అక్కడికి దగ్గరికి వెళ్ళాక అది ఆలయం అని అర్థమయ్యి, ఇక్కడికెందుకు తీసుకొచ్చారు అభి గారు అంది. అభి యుక్త మాటలకి సమాధానం ఇవ్వలేదు. యుక్తాని దేవుడి ముందుకు తీసుకువెళ్ళి తనని అక్కడ నిల్చోబెట్టి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తున్నాడు అభి. అతడి చూపులకు తడబడి, ఏంటి అభి గారు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, చెప్పమంటే చెప్పడం లేదు, ఇక్కడ ఏదైనా పనుందా అని అడిగింది యుక్త.
చాలా పెద్ద పనే ఉంది అని అభి అతడి పాకెట్లో ఉన్న మంగళసూత్రాన్ని తీసి యుక్త చూస్తూ ఉండగానే తన మెడలో మూడు ముళ్ళు వేసేశాడు. అభి చేసేదంతా షాక్తో యుక్త అలానే చూస్తూ ఉంది. అభి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూనే ఆమె మెడలో మూడు ముళ్ళు వేసేసి అక్కడే ఉన్న పసుపు కుంకుమ తీసుకొచ్చి ఆమె మంగళసూత్రాలకు పెట్టి ఆమె నుదుటిపై ఇంకా పాపిట్లో కుంకుమ పెట్టాడు. Present you are my wife. ఇప్పుడు నన్ను కాదు అని ఎక్కడికి వెళ్తావో వెళ్ళవే నాకు తెలియకుండా. నా వెనక చాలానే దాస్తున్నావని నాకు అర్థమవుతుంది. ఇలా చేస్తే తప్ప నువ్వు దగ్గర నా దారికి రావు అని నాకు కూడా తెలుసు. ఇప్పుడు కూడా నువ్వు తాళి కట్టిన మొగుడిని వదిలేసి వెళ్ళాలి అనుకుంటున్నావా అన్నాడు అభి అతడి ఐబ్రోస్ రైజ్ చేసి. అభి మాటలకి షాక్ నుండి తేరుకున్న యుక్త అభి చెంప పైన ఒక్కటి వేసింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.